ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? మీరందరూ బాగుండాలని, అన్ని విషయాల్లో వర్ధిల్లాలని, అన్ని విషయాల్లో సుఖ సౌఖ్యములతో నడిపించబడాలని, ఎక్కడ కృంగిపోయారో, ఎక్కడ అలసిపోయారో మరలా లేవనెత్తబడి విశ్వాసయాత్రలో కొనసాగింప చేయబడాలని మీ అందరి కోసం మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఎక్కడా కృంగిపోవద్దు, ఎక్కడా దేవునికి దూరం కాకూడదు, ఎక్కడ ఏ విషయంలో మరి దేవుని సన్నిధికి విడిచిపెట్టకుండా మీ అందరి కోసం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు మనందరినీ దీవించి ఆ ప్రకారంగా నడిపించును గాక. చూడండి, చాలా విషయాల్లో మనం విశ్వాసంలో సన్నగిల్లిపోతూ ఉంటాం. ఎందుకంటే వచ్చే పరిస్థితులను బట్టి, వచ్చే మళ్ళీ శోధనలు బట్టి, వచ్చే ప్రాబ్లమ్స్ బట్టి మనలో విశ్వాసం అంతకంతకు తగ్గిపోతూ ఉంటుంది. ప్రభు ఏమంటున్నా అంటే, మీరు విశ్వాసంలో బలంగా ఉండండి, గొప్ప కార్యాలు నేను చేస్తానని వాక్యంలో చాలా చోట్ల రాసించాడు. ఎందుకంటే మనం దేవుని యందు విశ్వాసం ఉంచినట్టే ఉంచుతాం, కానీ ఏదైనా సమస్య రాగానే బ్యాటరీ ఎలాగ ఛార్జింగ్ అయిపోతుందో అలాగ డౌన్ అయిపోతూ ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు, మీరు ఎప్పుడు డౌన్ అవ్వద్దు, మీరు ఎప్పుడు అవిశ్వాసంలోకి వెళ్ళొద్దు. అవిశ్వాసంలోకి వెళ్ళారా నా కార్యములు మీరు చూడలేరు. వాక్యం జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ అంటున్నాడు, మీరు నా యందు విశ్వాసం ఉంచండి, మీ హృదయాన్ని అయితే కలవరపడనివ్వకండి, ఏ విషయంలో కలవరపడకండి, ఏ విషయంలో దిగులు చెందకండి. ఇలాగే ఒక స్త్రీ మరి చర్చికి వెళ్ళి ఆమె మరి వాళ్ళు పూర్వీకులు ఇచ్చిన అక్కడ ఒక స్థలం ఉందంట, కొండ ప్రాంతం. ఆమె ఒక రెంట్ అద్దెలు, అంటే ఈ ఇల్లు ఉంది కదా, ఆ రెంట్ ఇంట్లో ఉందంట. మరి ఆ ఇంట్లో ఉండి మరి ప్రతిరోజు ఆమె స్థలం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉందంట, నాకు ఒక మంచి గృహం అనుగ్రహించు, ఇక్కడైతే ఈ కొండ ప్రాంతంలో ఎవరు ఇల్లు కట్టరు, కానీ నాకున్నది మాత్రం ఇదే, నా పూర్వీకులు ఇచ్చి వెళ్ళారు, ఈ స్థలంలో మరి నాకు ఒక మంచి గృహం కట్టించబడాలి, నేనైతే కట్టుకోలేని దాన్ని, పేద స్థితి గలదాన్ని, ఎన్నాళ్ళు నేను రెంట్ హౌస్లో ఉండాలి, ఎన్నాళ్ళు ఈ అద్దె ఇంట్లో ఉండాలని ప్రతిరోజు విశ్వాసంతో ఉదయమున సాయంత్రమున వెళ్ళి అక్కడ మోకరించి ప్రార్థన చేసేదంట. కొన్ని సంవత్సరాలకి ఆ స్థలంలోకి కొంతమంది ధనవంతులు వచ్చారంట, సైంటిస్టులు వచ్చారంట. ఆ కొండను పరీక్ష చేస్తే గ్రానైట్ పడిందంట దాంట్లో. మరి ఈ స్థలం ఎవరిదా అని మరి ఎంక్వైరీ చేస్తే ఆమె దగ్గరికి వెళ్ళారంట. ఏమండి, మీకు చాలా డబ్బు ఇస్తాం, మీరు ఎంత కావాలంటే అంత ఇస్తాం, ఎన్ని కోట్లు అడిగితే అన్ని ఇస్తాం, ఈ స్థలం అయితే మాకు కావాలి, ఇది గవర్నమెంట్కి చాలా అవసరం, మరి ఇందులో మేము ఒక గ్రానైట్ పడింది, విలువైన మరి రాయి దీంట్లో ఉందంటే ఆమె తీసుకోండి సార్ అనిందంట. మీకు ఒక మంచి ఇల్లు కూడా కట్టిస్తాం ఆ గ్రానైట్తోనే. గ్రానైట్ ఇల్లు మొత్తం గ్రానైట్తో కట్టించారంట. చాలా కోట్లు కోట్లు డబ్బు ఇచ్చారంట.
ఆ స్థలాన్నంతా వాళ్ళు దున్నేసి చదును చేసి మంచిగా వాళ్ళకి కావాల్సినంత తీసుకొని ఆ భూమిని అంతా చదును చేసి వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఈమె ప్రార్థన ఏమైంది? అద్భుతము సృష్టించిందండి. ఇప్పుడు ఈమె ప్రార్థన ఏమైంది? అద్భుతాన్ని సృష్టించిందండి. ఈరోజు చాలా విషయాల్లో మనం ప్రార్థన చేస్తాం, నమ్మిక ఉంచం. మన ప్రార్థన మీద మనకే నమ్మిక ఉండదు. బలంగా చేస్తాం, బలహీనంగా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాం. అదే అక్కడనే కార్యం జరగకుండా ఆగిపోతూ ఉందండి. ఈమె ఏం చేసిందంటే ప్రార్థన చేసి విశ్వాసం ఉంచింది కాబట్టి ఎక్కడో ఉన్న సైంటిస్టులకి దేవుడు ఈ స్థలాన్ని చూపించాడు. ఈరోజు నువ్వైతే ప్రార్థన చేస్తున్నావో అందులో నువ్వు విశ్వాసం ఉంచితే బలమైన కార్యము, ఇది జరగదు అనుకుంటున్నావా? జరిగి దేవుడు చూపిస్తాడు. జరిగించే దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి నువ్వేం చేయాలా? విశ్వాసం ఉంచు. నీ విషయంలో మరి అప్పుల్లో ఉన్నావా, సమస్యలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, మరి ఇండ్లు లేకుండా ఉన్నావా, మరి ఏ విషయంలో బాధపడుతున్నావో మోకరించి ప్రార్థించి విశ్వసించు. తప్పకుండా యేసు క్రీస్తు ప్రభు నీ విషయంలో తప్పకుండా అద్భుతం చేస్తాడు. తప్పకుండా గొప్ప ఆశీర్వాదం నీ మీద కుమ్మరిస్తాడు. మాట పట్టుకుని మంచి తీర్మానం తీసుకో, నేను కూడా విశ్వాసం ఉంచుతానని దేవునికి చెప్పు. నీ విషయంలో బలమైన కార్యములు ప్రభు చేయబో. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం తెచ్చుకోవాలి, విశ్వాసంలో వీక్ అవ్వకుండా బలముగా ఉండాలి. ఆ స్త్రీ నమ్మి ప్రార్థించింది కాబట్టి కొండను కూడా చదును చేసేసావు. నేను నువ్వు ఏమైనా చేయగలవు, నమ్మిన వారి పట్ల ఎంత గొప్ప కార్యమైనా చేయగలవని ఈ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడుతున్నాను. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించి నీ కృపా సత్యములతో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగా. ఆమేన్.